Hello friends, welcome to another video. ఈ వీడియోలో మనం రియల్ ఎస్టేట్లో ఎస్పెషల్లీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే రియల్ ఎస్టేట్ ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ చేసేవాళ్ళు, బిల్డర్స్, కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు, వెంచర్స్ మార్కెటింగ్ చేసేవాళ్ళు, ఆ వెంచర్స్ని ఓన్గా ల్యాండ్ని అక్వైర్ చేసి మార్కెటింగ్ చేస్తూ సేల్స్ టీమ్స్ని పెట్టుకొని కమిషన్ బేస్డ్ కానీ ఎంప్లాయీస్ని పెట్టుకొని కానీ రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు చేసే మూడు బ్లండర్ మిస్టేక్స్ గురించి మాట్లాడదాం. ఈ మూడు బ్లండర్ మిస్టేక్స్ వలన, ఈ అత్యంత భయంకరమైన తప్పుల వలన యాక్చువల్గా శాచురేట్ అయిపోయి ఉన్న మార్కెట్ని, ఆల్రెడీ శాచురేట్ అయిపోయి ఉన్న బాగా అవేర్నెస్ ఉన్న కస్టమర్స్ని ఏ విధంగా మనము అట్రాక్ట్ చేయాలి, మన దగ్గర రైట్ ప్రోడక్ట్ ఉన్నా కానీ కస్టమర్స్ రాని పరిస్థితుల్లోకి ఒక్కోసారి ఎందుకు వెళ్తున్నాము అనేది మీరు అర్థం చేసుకుంటారు. My dear friends, నా పేరు Chandra, Sales Coach. తెలుగులో మనం ఈ సేల్స్ కంటెంట్ ద్వారా రీసెంట్గా 20,000 మంది సబ్స్క్రైబర్స్ ఈ యూట్యూబ్ ఛానల్కి రావడం జరిగింది. 5,000 మంది ఫేస్బుక్లో ఫాలో అవ్వడం జరుగుతుంది. అంతకంటే ఎక్కువగా మన పెయిడ్ ప్రోగ్రామ్స్లో కూడా అనేక మంది sales champions club, sales success challenge లాంటి ప్రోగ్రామ్స్ ద్వారా బెనిఫిట్ అవ్వడం జరిగింది. అయితే my dear friends, చాలా స్పష్టంగా రియల్ ఎస్టేట్లో కానీ మీరు ఉన్నట్లయితే ఈ మూడు తప్పులు చేయకండి. ఒకవేళ మీరు మార్కెటింగ్ లేదా మార్కెటింగ్ టీమ్స్ని బిల్డ్ చేస్తున్నా, లేదా మీ ఓన్గా వెంచర్స్ తీసుకొని చేస్తున్నా, మీరే బిజినెస్ ఓనర్స్ అయి ఉన్నట్టయితే ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సిన అంశాలు. ఫస్ట్ నంబర్ 1, మీ బ్రాండ్ వాల్యూని ఎలా బిల్డ్ చేశారు? మీ బ్రాండ్ వాల్యూని మీ బ్రాండ్ నేమ్ చెప్పినప్పుడు లేదా మీ కస్టమర్స్ గురించి మీ యొక్క కంపెనీ వాళ్ళు మేబీ టెలికాలర్ అయి ఉండొచ్చు, ఫేస్బుక్, యూట్యూబ్ యాడ్స్ అయి ఉండొచ్చు, లేదా మీరు మీ బ్రాండ్కి సంబంధించిన మెసేజ్ని ఏ రూపంలో వాట్సాప్, ఎస్ఎంఎస్ లేదా బ్రోచర్స్ లేదా పోస్టర్స్ లేదా లోకల్ డిస్ప్లే ఎలక్ట్రానిక్ యాడ్స్ ఈ రకంగా, లేదా మెట్రో ట్రైన్స్, మీ యొక్క రకరకాల ఆడియో విజువల్ అడ్వర్టైజ్మెంట్ మీరు ఏ పద్ధతులు వాడినా, ఒక గేటెడ్ అపార్ట్మెంట్ దగ్గర కియోస్క్ వేసుకొని కూర్చున్నా, మీ బ్రాండ్ చూడగానే, మీ బ్రాండ్ గురించి వినగానే, మీ ప్రాజెక్ట్ గురించి మాట్లాడడానికి ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు మీ మార్కెటింగ్ మెసేజ్ అందరికంటే భిన్నంగా ఉందా లేదా? మార్కెటింగ్ మెసేజ్ భిన్నంగా ఉంటే హైదరాబాద్ దగ్గర ఓ పెద్ద అద్భుతం జరుగుతుంది, సముద్రం రాబోతుంది, మేము బీచ్ కట్టబోతున్నాము అని చెప్పాల్సిన అవసరం లేదు. My dear friends, When I say marketing message, మీ ప్రాజెక్టుకి సంబంధించి మీరు ముందుగానే వాళ్ళ మెదళ్లలో పాజిటివ్ వైబ్రేషన్ బిల్డ్ చేయగలిగే విధంగా మీ బ్రాండ్లో సీక్వెన్స్ ఆఫ్ మెసేజెస్ బిల్డ్ చేసేలాగా మీరు ప్లానింగ్ తోటి చేస్తున్నారా? చూస్తే 100కి 99.99% మంది బిజినెస్ ఓనర్స్ కానివ్వండి, మార్కెటర్స్ కానివ్వండి, ఈ మార్కెటింగ్కి సంబంధించిన కన్సల్టెన్సీలు ఇచ్చి లేదంటే గైడెన్స్ ఇచ్చే ప్రయత్నం చేసిన వాళ్ళు కానివ్వండి, ఎవ్వరు ఏమి చెప్పినా కానీ హైదరాబాద్లో దాదాపు మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా దాదాపు ఆల్మోస్ట్ ఒక రకమైన లోగో, దాని పక్కన కంపెనీ లోగో, దాని తర్వాత పలానా అప్రూవల్ ఉంది, బ్యాంకు లోన్ ఉంది, తర్వాత ఒక ఫ్యామిలీ ఫోటో, ఆ ప్రాజెక్ట్ పేరు, గజం ఎంత అవుద్ది అంటే ఎంత అవుద్ది, ఆ తర్వాత దాని కింద అడ్రస్సు, ఫోన్ నెంబరు, మళ్ళీ బ్రోచర్ని ఇలా తిప్పితే రెండో పేజీలో లొకేషన్ హైలైట్స్, ప్రాజెక్టు హైలైట్స్, దానికి సంబంధించిన ఒక 4-5 ఫోటోలు, ఆ తర్వాత కింద అడ్రస్సు, ఆ మ్యాపు. ఆ మ్యాప్లో కూడా ఎలా ఉంటుంది అంటే ఒక 3-4 లైన్ల రహదారులు గీసినట్లు ఉంటారు. ఒక కంపెనీ వాళ్ళని అడిగితే ఎవరండి ఇలా చేశారు, ఇది పూర్ క్వాలిటీ ఉంది, ఇమేజ్ ప్రాపర్గా లేదు, ఎవరు చేశారు అంటే మాకు 10 ప్రాజెక్టుల నుంచి ఒక డిటిపి ఆపరేటర్ చేస్తుందని చెప్పారు. DTP operator brochure marketing messaging చేయటము అంటే ఎవరో ఒకరు డిజైన్ చేస్తే చాలు అని చూడటం కాదు, కాన్సెప్చువల్గా అది ఎలాంటి ప్రోడక్ట్ని తీసుకెళ్తుంది, దాని ఖర్చు ఎంత, అంత ప్రొడక్ట్ పెట్టి ఇది కొనే వాళ్ళకి మనం నమ్మకాన్ని కలిగించేంత ప్రొఫెషనాలిటీ మన ప్రొడక్ట్ మార్కెటింగ్ మెసేజ్ని తీసుకెళ్ళే ఈ మార్కెటింగ్ మెటీరియల్లో ఉందా లేదా అని క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో దాని కింద అడ్రస్సు, ఒక వైట్ బాక్స్, ఆ బాక్స్లో మార్కెటింగ్ మేనేజర్ కానీ, marketing representative, sales representative, business development representative, లేదంటే independent business associate, whatever the name you give, దాంట్లో కింద భాగంలో మీరు ఒక వైట్ స్పేస్లో స్టాంప్ వేసుకోవడానికి అవకాశం ఇస్తారు. ఇదే కదా టిపికల్గా ఒక 100 బ్రోచర్లు తీసుకుంటే 100లో 99% ఈ రకంగానే బ్రోచర్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇక్కడెక్కడైనా కస్టమర్ అవసరాలను తీర్చడం కోసము మీరు టార్గెట్ ఆడియన్స్గా పెట్టుకున్న వాళ్ళు, for example first time buyers అయి ఉన్నట్టయితే, మొట్టమొదటిసారి హైదరాబాద్లో పలానా బాంబే హైవేలో HMDA ప్రాజెక్ట్లో ప్రోడక్ట్ ప్లాట్ కొనే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, లేదా బాంబే హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెడీగా ఉన్న వాళ్ళ కోసం గొప్ప అవకాశం. ఈ రకంగా మీరు ఎప్పుడైనా చూసారా? ఒక లీడ్ లైన్ చూసారా? మార్కెటింగ్ మెటీరియల్లో మన ప్రొడక్ట్ని క్యారీ చేసే మెటీరియల్లో ఏం కావాలో అది టార్గెట్ గ్రూప్కి అవసరాలకు తగ్గట్టుగా ఒక హెడ్డింగు, ఆ టార్గెట్ గ్రూప్ని వాళ్ళ యొక్క ఆలోచనల్ని వాళ్ళకి ఎడ్యుకేట్ చేసే విధంగా కానీ, ఎమోషనల్గా మీతో కనెక్ట్ అయ్యే విధంగా కానీ మీ దగ్గర ఆ మెటీరియల్లో విషయం ఉందా లేదా, అది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత మీరు దాన్ని ఎలా చేస్తాను అంటే అన్న దాంట్లో భాగంగా మీ ప్రాజెక్ట్లో ఉన్న ప్రత్యేకతల గురించి రావాలి. Of course RERA approved, bank loan, HMDA approved, లేదంటేనేమో DTCP approved అనేది ఉండకూడదు అని అంటలేదు. కానీ మీ ప్రాజెక్టులో మీ ప్రాజెక్టుకు సంబంధించిన ఒక మెటీరియల్ బయటికి వెళ్ళేటప్పుడు అది అవతల వాళ్ళ అవసరాలు, టార్గెట్ గ్రూప్ అవసరాలు తీర్చేలాంటి మెథడ్స్ తోటి మీరు బిల్డ్ చేస్తున్నారా లేదా. సో ఇక్కడ బ్రాండింగ్ అలా రిపీటెడ్ మెసేజ్లు ఇవ్వటం ద్వారా మీరు ఏ రూపంలో మెసేజ్ ఇచ్చినప్పటికీ కూడా క్వాలిటీగా వాళ్ళు మిమ్మల్ని పర్సీవ్ చేసుకునేలాగా, మీరు విలువైన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టుగా, దాని యొక్క ఏమంటారు కంటెంట్ తన అవసరాలను తీరుస్తుందనే విధంగా మీరు ఏ విధంగా బిల్డ్ చేయగలరు, అది బ్రాండింగ్ అంటే. బ్రాండింగ్ అంటే ఆ ప్రోడక్ట్ లేదా ఆ సర్వీస్ గురించి గుర్తొచ్చిన ప్రతిసారి కస్టమర్ మైండ్లో మీరు కనిపించాలి. అలా కనిపించకుండా అందరిలాగానే అన్ని రకాల మార్కెటింగ్ మెటీరియల్స్ ఉపయోగించారు అంటే అందరిలాగానే మీరు సేల్స్లో స్ట్రగుల్ అవుతారని అర్థం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కస్టమర్లకి ఇన్ఫర్మేషన్ చేతిలో ఉంది, యూట్యూబ్లో కొట్టి రివ్యూస్ చూడగలరు, గూగుల్లో మీ యొక్క ప్రోడక్ట్ దగ్గరలో గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి ఇంకా ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయో చూడగలరు. మీకు ఫోన్ చేసే లోపల ఇంకొక 10 మందికి ఫోన్ చేసి ఆ ఏరియాలో ఉన్న ప్రైసింగ్ యావరేజ్ క్లారిటీ తోటి వాళ్ళు రాగలరు. మీరు 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, వాళ్ళకి 20 నిమిషాల రీసెర్చ్ చాలు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి మీరు ప్లాట్లు అమ్మాలంటే ఏం చేయాలి? అది రెండో తప్పు చేయకుండా ఉండాలి. ఆ రెండో తప్పు ఏంటి? రెండో తప్పు ఏంటంటే మీ ప్రాజెక్టులో మాత్రమే ఉన్న ప్రత్యేకత ఏదైతే ఉంటుందో, మీ ప్రాజెక్టులో మాత్రమే ఉన్న గొప్ప విషయాలు ఏమైతే ఉంటాయో ఆ అంశాల యొక్క కమ్యూనికేషన్ని మీరు హైలైట్ చేస్తూ కమ్యూనికేట్ చేసేటప్పుడు అది వాళ్ళ అవసరాలను తీర్చే విధంగా ఉంది అని నిరూపించేలాగా కమ్యూనికేట్ చేస్తున్నారా లేదా, అది అర్జెన్సీని క్రియేట్ చేసేలాగా ఉందా లేదా, అది సింపుల్గా అర్థమయ్యేలాగా ఉందా లేదా, అది పవర్ఫుల్గా టార్గెట్ ఆడియన్స్కి రీచ్ అవుతుందా లేదా. మీ యుఎస్పి, యూనిక్ సెల్లింగ్ ప్రొపోజిషను అనేది అర్జెన్సీని క్రియేట్ చేయాలి, సింపుల్గా ఉండాలి, పవర్ఫుల్గా రీచ్ అవ్వాలి. అది మీరు చేయగలుగుతున్నారా లేదా? మీకు మాత్రమైన ప్రత్యేకతని మీరు అందరిలాగానే రాస్తే అందరిలాగానే, ఓహో వాళ్ళలాగానే వీళ్ళకి కూడా ప్రాజెక్ట్ ఉంది, వాళ్ళకి బాంబే హైవేలో ఉంది, వాళ్ళకి షాద్నగర్ దగ్గర ఉంది, వాళ్ళకి మన వరంగల్ హైవేలో ఉంది, వాళ్ళకి నర్సంపేట రోడ్లో ఉంది, వీళ్ళకి ఉంది, ఇలా మాట్లాడుకుంటారు. సో my dear friends, me యూఎస్పిని communicate చేయడానికి జాగ్రత్తలు, మీ యూఎస్పిలో ఉన్న హైలైట్స్, మీ టార్గెట్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యేలాంటి విధానాల్లో కమ్యూనికేట్ చేసేలాగా మీరు ఏం చేయగలుగుతున్నారు? మీ మార్కెటింగ్ క్యాంపెయిన్స్ యొక్క సీక్వెన్స్ అలా బిల్డ్ చేయగలిగారా? చాలామంది ఏం చేస్తారో తెలుసా? ఓ ప్రాజెక్ట్ లాంచ్ అవుతుంది అంటే ఒక 20,000, 50,000, 1,00,000 బ్రోచర్లు ఇచ్చేసి ఒక 100 మందికో 20 మందికో 10 మందికో ఇచ్చేసి వాటిని పంపిస్తే సరిపోతుంది. లేకపోతే 99 acres లేదంటే ఇంకొక aggregators, real estate aggregators, 99 acres కానివ్వండి, మ్యాజిక్ బ్రిక్స్ కానివ్వండి, లేకపోతే housing.com కానివ్వండి, వీటిల్లో మనము మన ప్రోడక్ట్కి సంబంధించిన వివరాలు ఇస్తే సరిపోతుంది. అయ్యో my dear friends, మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీలాంటి ప్రతి ప్రాజెక్ట్ వాళ్ళు వాటిల్లో పెడుతున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటి? Communication problem, capability of your ability to communicate comparatively most trustworthy, more likeable and more meaningful from your team. మీరు నమ్మే విధంగా నమ్మకమైన వ్యక్తిగా, తర్వాత మీరంటే ఇష్టంగా వాళ్ళు అర్థం చేసుకునేలాగా, వాళ్ళ అవసరాలను మీరు తీర్చేలాగా మీరు కమ్యూనికేట్ చేయగలుగుతున్నారా లేదా? మీ ప్రొడక్ట్ యొక్క జాగ్రత్తల గురించి వాళ్ళ అవసరాలను తీరుస్తున్నప్పుడు మాత్రమే నమ్మకాన్ని మీరు పొందగలరు. దానికి తగ్గ యుఎస్పి కమ్యూనికేషన్ స్ట్రాంగ్గా ఉండే ఎబిలిటీ, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయా లేవా? అసలు ఆ ప్రాసెస్ని మీరు ప్రాజెక్ట్ ఓనర్స్ అయితే మీ టీంకి ఇస్తున్నారా లేదా? తర్వాత మూడోది చాలా ఇంపార్టెంట్, మీ నంబర్ 1 బ్రాండింగ్, బ్రాండ్ వాల్యూని ఎలా పొజిషన్ చేస్తున్నారు. నంబర్ 2 యుఎస్పి కమ్యూనికేషన్ కెపాసిటీ మీ దగ్గర ఎలా ఉంది. నంబర్ 3 చాలా ఇంపార్టెంట్, కమ్యూనికేట్ చేయటం మాత్రమే కాదు, ఆ కమ్యూనికేషన్ హ్యాండ్ హోల్డింగ్ అనేది మీరు మొట్టమొదటిసారి మీ ప్రొడక్ట్ గురించి, మీ సర్వీస్ గురించి, మీ ప్రాజెక్ట్ గురించి విన్నప్పటి నుంచి వాళ్ళు వచ్చి మీతో మాట్లాడి, ఫోన్లో మాట్లాడి, ఇంకో 10 మందితో మాట్లాడినా కానీ సైట్ విజిట్కి వచ్చి సైట్ చూసి, సైట్కి వచ్చేటప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, సైట్ నుంచి వెళ్ళేటప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, ఆ సమయంలో మీరు వాళ్ళతో టైం స్పెండ్ చేసినప్పుడు ఏ రకమైన ఎక్స్పీరియన్స్ మీరు ఇచ్చారు, ఆ ఎక్స్పీరియన్స్ అనేది అది the best professional experience ఏనా? ఏం లేదు, కస్టమర్కి 2000 తగ్గిస్తే ఆటోమేటిక్గా కొంటాడు, కస్టమర్కి 2000 తగ్గిస్తే ఆటోమేటిక్ కొంటారు అనే ఆలోచనలు మీకు వచ్చాయి, 1000 తగ్గిస్తే ఆటోమేటిక్ కొంటారు అనే ఆలోచన వచ్చింది. లేదంటే మన ప్రాజెక్టు నుంచి ఇంకొక మార్కెటింగ్ టీము వాళ్ళ ద్వారా లీడ్ వచ్చిందంట, వాళ్ళు అక్కడ కూడా మాట్లాడారంటే ఇక్కడ కూడా మాట్లాడితే సార్ మీరంతా వాళ్ళు చెప్తే చెప్పండి, దానికంటే తక్కువలోనే నమ్మేస్తా అని అన్నావు అంటే నీ సేల్స్ చేతగానితనం అని అర్థం.
నీ యొక్క ప్రొడక్ట్ వాల్యూని తగ్గిస్తున్నావని అర్థం. I'm sorry friends ఇలా చెప్తున్నందుకు, ఇది రియాలిటీ. కేవలం ప్రైస్ డ్రాప్ చేయటం మాత్రమే కాదు, కస్టమర్కి బ్రెయిన్లో ప్రైస్ డ్రాప్ తగ్గించినప్పుడు వాల్యూ లేకుండా చేసిన వాళ్ళం అవుతున్నాము. అది కాదు, కస్టమర్ అవసరాలను ఎగ్జాక్ట్గా ఇది తీరుస్తుంది అని వాల్యూని బిల్డ్ చేయటంలో నీ కెపాసిటీ బయటపడాలి. ఆ పని బిజినెస్ ఓనర్స్కి తెలియాలి, మార్కెటర్స్కి తెలియాలి, సేల్స్ వాళ్ళకి తెలియాలి. వాళ్ళు చేసే ప్రతి కమ్యూనికేషన్ మీడియంలోనూ అది ఉండాలి. మీరు టెలికాలర్ కావచ్చు, లేదంటే రియల్ ఎస్టేట్ కంపెనీలో ఏ రూపంలో అయినా వర్క్ చేసే వాళ్ళు ఆ ప్రొఫెషనాలిటీని మెయింటైన్ చేయాలి. లీడ్స్ మొట్టమొదటిసారి ఏమీ తెలియని వాళ్ళు మన కంపెనీ గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ గురించి ఎక్కడో తెలుసుకొని, ఫ్రెండ్స్ ద్వారా రియల్ ఎస్టేట్ వేరు వేరు రకాలుగా తెలుసుకొని మొట్టమొదటిసారి మనతో కనెక్ట్ అయిన దగ్గర నుంచి మళ్ళీ మనతో ట్రావెల్ చేసినంత కాలం మనం the best customer experience ఇవ్వాలి. ఎందుకంటే ఇండస్ట్రీ సాచురేట్ అయింది. హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళే 11 రోడ్లలో లెఫ్ట్కి రైట్కి దాదాపు 60 నుంచి 100 కిలోమీటర్లలో అన్ని వైపులా కూడా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. DTCP, గ్రామ పంచాయతీ, తర్వాత HMDA, అన్ని రకాల ప్రాజెక్ట్స్ ఉన్నాయి. గ్రామ పంచాయతీ పక్క పెట్టండి, అది ఇప్పుడు ప్రస్తుతం రెరా యాక్ట్ ప్రకారం ఆ పని చేయకూడదు. రెరాలో రిజిస్టర్ అయిన ప్రాజెక్ట్స్నే అమ్మాలి. ఏది ఏమైనప్పటికీ కానీ మీరు ఒకవేళ రియల్ ఎస్టేట్లో ఉన్నట్టయితే my dear friends, మీరు ఆ సేల్స్ ప్రాసెస్ ఒక కస్టమర్ మీ దగ్గర మొట్టమొదటిసారి ఫోన్ చేసిన కాంచి వాళ్ళని ట్రావెల్ చేయించే విధానంలో ప్రాపర్గా వాల్యుబుల్గా మీరు వాళ్ళని జర్నీ చేయించడం, వాళ్ళ దగ్గరకు వచ్చి సైట్ విజిట్ దగ్గరకు వచ్చి చూసి కొన్న తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళు పేమెంట్ ప్లాన్స్ ఏ విధంగా ఉన్నాయో దానికి తగ్గట్టుగా మీరు బెస్టర్ ఎక్స్పీరియన్స్ మీ కమ్యూనికేషన్ ద్వారా ఇస్తూ ప్రాజెక్టు ఏ విధంగా డెవలప్ అవుతుంది, ఇంప్రూవ్ అవుతుంది, చేంజెస్ వచ్చాయి, ఆ లొకేషన్ చేంజెస్ ఎలా వచ్చాయి, అవన్నీ అప్డేట్ చేస్తూ మిమ్మల్ని మీరు పొజిషన్ చేసుకుంటున్నారా లేదా, ఇది చాలా ఇంపార్టెంట్. 10 సంవత్సరాల క్రితం మీరు వీడియోలు తీయండి, మీ ప్రాజెక్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, లొకేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే ఎందుకంటే మీరు చాలా కొత్త కొత్త విషయాలని చెప్తున్నారు, మాకేడవుతుందండి వీడియోలు తీయటం అన్నారు. 5 సంవత్సరాల క్రితం వీడియోలు తీస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి లీడ్స్ వస్తున్నాయండి, మాకు కొంచెం తగ్గుతున్నాయి అండి. ఇప్పుడేమో సార్ ఆ రోజుల్లో మీరు చెబితే మేము నమ్మలేదు, ఇప్పుడేమో వీడియోలు తీయకపోతే అసలు ఎవరు మాకు ఏమీ తెలియకుండా పోతుంది అంటున్నారు. తర్వాత పెద్ద పెద్ద అగ్రిగేటర్స్, పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు లిస్టింగ్స్ పెట్టినందుకు డబ్బులు బాగా తీసుకుంటున్నారు అంటున్నారు. ఇప్పుడు కొంతమంది అనుకుంటున్నారు ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా అడ్వర్టైజ్మెంట్ చేయటం అంటే ఖర్చుతో కూడుకున్నదని 3-4 సంవత్సరాల క్రితం. కానీ ఇప్పుడు అది లేనిది భవిష్యత్తు లేదనుకుంటున్నారు. కానీ సింపుల్గా మీరు ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీ బ్రాండ్ వాల్యూని బిల్డ్ చేసుకునే విధానము, మీ యూఎస్పిని కమ్యూనికేట్ చేసే విధానము, మీ సేల్స్ ప్రాసెస్లో ఉన్న ఎంటైర్ ఎక్స్పీరియన్స్ బెటర్గా ఇవ్వాలంటే కావలసిన సేల్స్ స్కిల్స్, తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్, ఆ తర్వాత మీ యొక్క ఎంటైర్ కస్టమర్ ఎక్స్పీరియన్స్ని ఉన్నతంగా మార్చే స్కిల్స్ని మీరు నేర్చుకుంటే ఖచ్చితంగా రియల్ ఎస్టేట్లో అద్భుతాలు సృష్టించవచ్చు. పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు బాగా అడ్వర్టైజ్మెంట్ ఖర్చు పెడుతున్నారు. అడ్వర్టైజ్మెంట్స్ కొంతమంది మీనింగ్ఫుల్గా చేస్తున్నారు, కొంతమంది ఆ అడ్వర్టైజ్మెంట్ ద్వారా రావాల్సినంత రెస్పాన్స్ రాకుండా ఫెయిల్ అవుతున్నారు. ఒక లీడ్కి కాస్ట్ 100 రూపాయలు ఇద్దా అని వాళ్ళు 500 మినిమం అయిద్ది క్వాలిటీ లీడ్కి. అది ఈ మధ్య 1200 పర్ లీడ్ ఖర్చు అవుతుంది. 1200 డిజిటల్ మార్కెటింగ్ ద్వారా 1200 దాకా కూడా పోయింది పర్ లీడ్ కాస్ట్. అది ఎప్పటికప్పుడు అప్స్ అండ్ డౌన్స్ అనేక రకాల కారణాల వల్ల మారుద్ది. దాన్ని పక్కకు పెడితే అంత ఖర్చు పెడుతున్న లీడ్స్కి ప్రాపర్ ఎక్స్పీరియన్స్ లేకపోవటం వలన మీ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరే ఇచ్చిన యాడ్స్ ద్వారా ప్లాట్ కొనాలని ఆలోచించి కస్టమర్ పోయి వేరే వాళ్ళ దగ్గర కొనే అంత పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే ఈ మెయిన్ మూడు కారణాలు. నంబర్ 1, మీ ప్రొడక్ట్ మంచిదే ఉండొచ్చు, HMDA ఉంది, అప్రూవల్ ఉంది, బ్యాంక్ లోన్ ఉంది, రెరా రిజిస్ట్రేషన్ ఉంది, అంతా బాగుంది, that's fine. But still me brand value, me USP communication, your positioning, understanding the customer requirement and me sales process, ఈ మూడు సెట్ చేసుకుంటేనే సక్సెస్ మీద అవుతుంది my dear friends. So ఒకవేళ అలాంటి సపోర్ట్ ఏమైనా మీకు కావాలంటే ఖచ్చితంగా కాల్ చేయండి. I wish you all the best. 8977844855. I wish you all the best. Selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. See you soon.